అలాగే ఈ మధ్య కాలంలో ఇల్లీగల్ రిలేషన్ మీరు ఇందాక అన్నట్టుగా చాలా ఎక్కువైపోయినాయి మేడం.
ఎక్కువైపోయాయి.
అంటే సోషల్ మీడియా ప్రభావం అంటారా, లేకపోతే ఇంట్లో ఆ ప్రేమ దొరకక అంటారా, ఎందుకని ఇలాంటివి బాగా?
రెండు తప్పేనమ్మా. పేరెంట్స్ ప్రతి చిల్డ్రన్ని ప్రేమిస్తారు కదా.
ఓకే.
దేనికమ్మా పరిగెడుతున్నారు ఉద్యోగాలకి? IT వాళ్ళు అవనండి, మా అడ్వకేట్స్ అవనండి, ఇప్పుడు మీరే అవనండి, ఎందుకు వస్తున్నారు ఇంత కష్టం, దేని పడుతున్నారు? రేపు నా పిల్లల ఫ్యూచర్ బాగుండాలి అని. అది ప్రేమే కదా కదా.
భవిష్యత్తు కోసం. ఎస్.
మీడియా ఏం చూపిస్తుంది? ఇలాంటివి జరుగుతున్నాయని పదే పదే మీరు చూపిస్తున్నారు అంటే అది చూసి చేయకుండా ఉండండి, అది మంచి చేయండి. అంతేకాని నేను కూడా చేసి నేను మీడియాకి ఎక్కడ అనేది మీడియాని బ్లేమ్ చేయడం కదా. నువ్వు తప్పు చేస్తూ నువ్వు మీడియా అవసరం అని మీడియాని అనడం ఎందుకు? అది బ్లేమ్ అవుతుంది. నువ్వు చేయకు, మంచి చేయి. ఎన్ని ఉన్నాయమ్మా మంచి చేయడానికి, సొసైటీ బాగుపడడానికి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవి చేయండి, గవర్నమెంట్కి హెల్ప్ చేయండి. అవి చేయకుండా యూత్ ఏం చేస్తుందంటే చదువుకోవడానికి తల్లిదండ్రి కష్టపడి డబ్బులు పంపించి చేసేసరికి స్టూడెంట్ లైఫ్ నుంచే ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టేసుకుంటారు.
ఎస్.
పెట్టుకున్నాక ఇంక వీడి పెళ్ళెందుకు? పెళ్లి చేసుకున్నా ఆడపిల్లలు అలాగే ఉన్నారమ్మా, మగపిల్లలే అందం నేను. ఆడపిల్లలు వాడి ప్యాకేజ్ ఎంత అని అడుగుతున్నాడు. వాడికి 20 లక్షలు ఉండాలి, 40 లక్షలు. వాడికి 40 లక్షలు రావాలంటే వాడికి 40 ప్లస్ ఉండాలి కదా. నీ 40 ప్లస్ వాడు ఇప్పటి వరకు వర్జిన్గా ఉంటాడా?
No.
ఉంటాడా? ఎందుకు కోరుకోవాలి నీకు ప్యాకేజ్? సుఖం అనేది డబ్బులో లేదు కదా, ప్రేమలో ఉంటుంది.
Yes.
So ఒక ఏజ్, సర్టన్ ఏజ్ మా పేరెంట్స్ కూడా ఆ ఏజ్ తర్వాత మ్యారేజ్ చేసేయాలి. 23 మగపిల్లడికి చేసేయండి. లేదు పోనీ 23 ఏంటి మేడం అలా అంటారు, నా కొడుకు ఉద్యోగం రాదు. ఎస్, 26 ఇయర్స్కి చేసేయండి.
Okay.
ఆడపిల్లకి 23 ఇయర్స్కి చేసేయండి. ఇలాంటి అగత్యాలు జరగవు, ఎక్కడికి వెళ్ళరు.
Okay.
ఒక పెళ్ళం ఉందనుకో, ఎవరికైనా పెళ్ళం మొగుడు దగ్గర భయపడుతుంది, మొగుడు అనేవాడు పెళ్ళాం దగ్గర భయపడతాడు కదా.
Yes.
So ఇలాంటివి జరగవు, ఇల్లీగల్వి జరగవు. ఆ పెళ్లి చేద్దాం, ఆ పిల్లడు సెటిల్ అవ్వాలి, సెటిల్ అవ్వాలి, ఏం సెటిల్ అవ్వాలి? సెటిల్ అంటే ఏంటి? చదువు అయిపోయింది కదా, ఉద్యోగం వచ్చింది, సెటిల్. 10,000 జీతం వచ్చినా బతుకుతాడు, 10 లక్షలు వచ్చిన జీతం దానికి తగ్గ ఖర్చు, మెయింటెనెన్స్ ఉంటుంది కదా.
దాని తగ్గట్టుగా yes. Yes.
వాడికి 40 లక్షలు ప్యాకేజ్ ఉంది అంటే 60 లక్షలు మెయింటైన్ చేసుకుంటాడు. 10 లక్షలే ఉందనుకో, 8 లక్షలు గడుపుకుంటాడు, మిగతాది 2 సేవ్ చేసుకుంటాడు, లేకపోతే లేదు.
Yes.
బాధ్యత అంటూ వస్తుంది కదా. అది చూడకుండా ఈ ప్యాకేజీలు అడిగి ఇవన్నీ చూసేసి వాడికి అన్నీ అయిపోయి ఆ తర్వాత ఇంకేంటి, మ్యారేజ్ అయిన తర్వాత ఈ అమ్మాయి తెలియకుండా ఏది ఉండదు. ఇప్పుడు ఇలాంటివన్నీ బయటకు వచ్చేవి ఆ తర్వాత నుంచే వస్తాయి.
Yes ma'am.
వచ్చిన తర్వాత డైవర్స్, నువ్వు నాకొద్దు, అని ఈ అమ్మాయి ముందు పెడుతుంది.
Yeah.
ఈ అమ్మాయి కూడా ఎవరో ఉంటారు, బాయ్ ఫ్రెండ్స్ ఉండరు అని అనుకోకు. ఒకవేళ ఇల్లీగల్ కాంటాక్ట్స్ రిలేషన్షిప్ లేదే అనుకో, క్యాజువల్గా బాయ్ ఫ్రెండ్ ఉన్నా ఎలిగేషన్ పెడతాడు ఈ భర్త. ఎందుకంటే వీళ్ళు తప్పు కప్పుకోవాలి కదా.
ఎస్.
నా తప్పు కనిపించకుండా ఉండాలి అంటే నేను నీ మీద బురద చల్లాలి కదా. సో అలాంటివన్నీ వచ్చి కోర్టు దాకా వస్తారు, మాకు అప్పుడు పని
ఓకే. మీ కెరీర్లో ఇలాంటి కేసులు బోలెడన్ని చూసుంటారు కదా మేడం.
కదా. వచ్చేయమ్మ బోల్డు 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 విత్ ఇన్ 1 ఇయర్లో కూడా.
అయితే చాలా మంది ఇప్పుడు కూడా హ్మ్.